నీకు 15,000. చిట్టి తల్లి ఇటురామ్మా, ఇటురా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, ఇటు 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 ఇటు. నీకు 15,000. ఇదిగో నీ తమ్ముడికి నీకు 15,000. అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరకు వచ్చినా దగ్గరకు వచ్చినా నీకు కూడా 15,000. నీకు ఇంకో పాప నీకు కూడా 15,000.
ఈరోజు ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక హాఫ్ టికెట్, ఒక సైకో, నేను ఊరికే అంటంలా, లండన్కి వెళతానని చెప్పంగానే దయచేసి ఎవరు ఆపొద్దు. నేను మన జ్యుడిషియరీ, మన లీగల్ డిపార్ట్మెంటు, మన కోర్టులు, హైకోర్టు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, అతను ఒక మానసిక రోగి. He is mentally retarded. Mental retarded అంటే మీకు అందరికీ తెలుసు. ఈ మానసిక రోగికి అప్పుడప్పుడు లండన్ లో మాత్రలు తీసుకోకపోతే పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. ఇదే ఉదాహరణ. మొన్న ఫ్లడ్స్ లో అది కూడా ఎట చెప్తాడా? జైలు మొన్న ఫ్లడ్స్, మొన్న వచ్చిన వానల్లో 60 మంది చనిపోయారు. చంద్రబాబు నాయుడు సరిగ్గా చేయలేదు. అది విఫల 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 ఆ విఫలం అయ్యాడు. ఏంది నాకు అర్థం కదా? 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసావు, ఇప్పుడు పేపర్ కూడా సరిగ్గా చదవలేదు. ఏం మనుషులు మీరా? 60 మంది చచ్చిపోయారు. యాడ చచ్చిపోయారు? నీ మనసులో చచ్చిపోయారు, నీ ఆలోచనలో చచ్చిపోయారు. నువ్వు అనుకుంది 60 మంది చచ్చిపోవాలని, ఇంకో 100 మంది చచ్చిపోయి ఉంటే నువ్వు సంతోషపడేవాడివి. మొన్న విపత్తులో విజయవాడలో ఎగిరేవాడివి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయవాడలో 100 మంది చచ్చిపోయారు అని. ఏం మంచివిరా నువ్వా? ఎవడైనా మంచి కోరుకుంటారు కానీ చచ్చిపోవాలని కోరుకుంటారే. ఆమె గవర్నర్కి లెటర్ ఇచ్చావు, 450 మంది చనిపోయారు. నీ ఆలోచన అంతమంది చనిపోవాలని, నీ కోరిక, నీ మనసులో ఉండే మాట ఏమని? ఇంతమంది చచ్చిపోతే బాగుండు, చంద్రబాబు నాయుడు మీద ఇంకా మనం ఏలు పెట్టి ఏలెత్తి చూపించవచ్చు.
అంటే ఎంతమంది చనిపోతే చంద్రబాబు నాయుడికి అంత బ్యాడ్ నేమ్ వస్తుంది, చెడ్డ పేరు వస్తుంది అని నీ మనసులో ఉంది. అంత సైకోగాడివి నువ్వు అని కూడా నేను మనవి చేస్తున్నాను. ఒక మానసిక రోగి. You are a psychologically disturbed schizophrenic patient and you need treatment.
క్యూసిక్లకి టీఎంసీకి తేడా తెలియనటువంటి వ్యక్తి, వాగుకి నదికి తేడా తెలియనటువంటి వ్యక్తి, ఆ రోజు అన్నమయ్య ప్రాజెక్టు మొత్తం కొట్టుకుపోయి 7-8 గ్రామాలు తుడిచిపెట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో 42 మంది మరి చనిపోయినటువంటి స్థితిలో ఆ రోజు తాడేపల్లి రాజప్రసాదం వదిలి కనీసం వాళ్ళని పలకరించడానికి కూడా ఆ రోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి వెళ్ళనటువంటి వ్యక్తి, ఏదైతే 30 కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్లోనే ప్రయాణిస్తూ, విచిత్రం, హెలికాప్టర్లో ప్రయాణిస్తూ కింద రోడ్డు మార్గంలో ట్రాఫిక్ని నియంత్రించేటువంటి వ్యక్తి ఈరోజు మరి ఏలేరు రిజర్వాయర్ గురించి, వరదల గురించి, ఫ్లడ్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుతూ ఉంటే చాలా చాలా విస్మయానికి, ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి, చాలా హాస్యాస్పదంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎవరయ్యా రైతుల క్షేమాన్ని, రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి వ్యక్తి మాట్లాడడానికి కూడా మరి నాలుగుకి కూడా కొంచెం మరి మందం పెరిగిపోయి ఎటు మాట్లాడితే అటు తిరుగుతుందో జగన్మోహన్ రెడ్డి గారికి మాకు అర్థం కావట్లేదు. కానీ 20,000 ఇన్పుట్ సబ్సిడీని 16,000కి తగ్గించి రైతుల్ని మోసం దగా చేసినటువంటి నువ్వు ఇన్పుట్ సబ్సిడీ గురించి మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు 16,000కి తగ్గిస్తే మేము ఇవాళ 25,000కి పెంచాం. అది రైతు ప్రభుత్వం అంటే, అది వ్యవసాయాన్ని కాపాడుకోవాలని అంటే చంద్రబాబు నాయుడు గారికి. అది కూడా ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో 25,000కి పెంచాం హెక్టార్కి. ఈవేళ 10 లక్షల కోట్లు అప్పు ఈవేళ ఈ రాష్ట్రం నెత్తి మీద ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఖజానా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ రైతే మాకు ముఖ్యం, వ్యవసాయమే మాకు ముఖ్యమని ఈవేళ మరి 25,000 హెక్టార్కి మేము పెంచాం, ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తూ ఉన్నాం. అంచేత నీకు అవకాశం ఉంటే అభినందించు, లేకపోతే కొంచెం మేము చెప్పలేం. కానీ కనీసం ఆ నోటికి మాట చెప్పకుండా నీ తాడేపల్లిలోనో లేకపోతే నీ బెంగళూరు ప్యాలెస్లోనో ఏ రకంగా అయితే విశ్రాంతి తీసుకుంటున్నావో, నీ పాత లెక్కలు ఏవైతే ఉన్నాయో, అంటే నీవు 5 సంవత్సరాలు ఇటువంటి పనుల మీద ఎప్పుడు దృష్టి పెట్టలా. నీ 5 సంవత్సరాలు కూడా శాండ్ మీద ఎంత వస్తుంది, లిక్కర్ మీద ఎంత వస్తుంది, మైన్ మీద ఎంత వస్తుంది, ఏదైతే విలువైనటువంటి ల్యాండ్స్ అమ్ముకుంటే ఎంత వస్తుంది అనే దాని మీద నీ 5 సంవత్సరాలు దృష్టి పెట్టావు. అంచేత 5 సంవత్సరాలు ఇట్లా పాలన గాలికి వదిలేసావు, అందులో ఇరిగేషన్ శాఖని మొత్తం నిర్వీర్యం చేసేసావు. అందుచేత ఈ రకమైనటువంటి దుస్థితి పరిస్థితి ఈరోజు ఎక్కడ చూసినా మాకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అందుచేత ఇటువంటి హాస్యాస్పదమైనటువంటి మాటలు, నీకు తెలియనటువంటి విషయాల గురించి ఎక్కువ మాట్లాడకుండా ఉంటే నీకు క్షేమం అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాను.
చంద్రబాబు ఏ రోజు కూడా పిఠాపురానికి నష్టం జరగలేదు. అన్ని రకాలుగా చంద్రబాబు ఆదుకున్నాడు.
ఇరిగేషన్కి పిఠాపురానికి 2200 కోట్లు ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఈ నియోజకవర్గంలో పుష్కర ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు, సాగర్లోని ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు, పురుషోత్తపట్నం చంద్రబాబు నాయుడు, ఎక్కడ చేసా ముసురుమిల్లి చంద్రబాబు నాయుడు, పట్టిసీమ చంద్రబాబు నాయుడు, పోలవరం 70% పనిచేసింది చంద్రబాబు నాయుడు. 1 అవర్ అంబటి రాంబాబు నువ్వు కలిసి డయాఫ్రామ్ వాళ్ళు పగలబట్టి నాశనం చేసి వరదలు వచ్చేలాగా చేశారు మీరు. ఇవాళ వరదలకు కారణం నీ పరిపాలన, నీ టైమింగ్స్ ఏంటంటే ముఖ్యమంత్రికి 10 గంటలకు వస్తావు ఆఫీస్కి, 5 గంటలకు close, Saturday close, Sunday close, మళ్ళీ కోర్టు హాలిడేస్, కోర్టు వాయిదాలు క్లోజు. చంద్రబాబు అది కాదు. ఈవేళ చంద్రబాబు నాయుడు విజయవాడ నడిబొడ్డులో బస్సులో పండగ పబ్బం లేకుండా ఈవేళ చంద్రబాబు ఇవాళ విజయవాడ ప్రజల్ని ఆదుకున్నాడు. నువ్వు బోట్లతో కూర్చో కొట్టి రాజకీయం చేసిన ప్రజల్ని ఆదుకున్నాడు. అదే చంద్రబాబు. హుద్హుద్ తుఫాన్ వస్తే విశాఖపట్నాన్ని వారం రోజులుండి ప్రజల్ని హత్తుకున్నాడు. అదే చంద్రబాబు. ఏ రోజున వచ్చావా బయటికి? ముఖ్యమంత్రిగా వచ్చా? ఈవేళ పదవి కోసం వస్తున్నావు, మళ్ళీ ముఖ్యమంత్రి కోసం వస్తున్నావు. లిక్కర్ ఆదాయం తగ్గిపోయింది, మళ్ళీ ఎప్పుడు ఎక్కేయాలని వస్తున్నావు. ఏ వచ్చి 2 నెలలు అవ్వలేదు, పథకాల నీకు 10,000, నీకు 10,000, ఏమన్నా ఈ పిచ్చెక్కిందా? 10,000 కావాలంటే నిన్ను కూడా స్కీమ్లో పెట్టుకుంటాం జగన్ రెడ్డి, అన్నీ ఇస్తాం. చంద్రబాబు చెప్పిన కూటమి ప్రభుత్వం మాటలు అన్నీ ఇస్తాం, ఏది వదలం. పేదవాళ్ళ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం, నీకులాగా ధనవంతుల ప్రభుత్వం కాదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మీరు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఏది ఏమైనా 13 లక్షల కోట్లు అప్పు చేసిన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే ఈ ప్రపంచంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి. 13 లక్షల కోట్ల అప్పుతో చంద్రబాబు నాయుడు ఈవేళ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మూల వేసిన ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పట్టిసీమ అవనండి, పురుషోత్తపట్నం అవనండి, పోలవరం అవనండి, భుజాల మీద వేసుకుని 75 ఏళ్ల వయసులో పనిచేస్తున్నాడు. ఇవాళ చంద్రబాబును విమర్శించడానికి సిగ్గుండాలి, చూసి నేర్చుకోవాలి.